అరవింద్ విషయంలో మాలిని కుప్పకూలిపోతుంది. అయితే అసలు అసలే తన గర్భవతిలో ఉంది. అయినా కూడా అరవింద్ చనిపోయాడని, అరవింద్ని ఎవరో చంపేశారని తెలుసుకున్న మాలిని ఇక ఏం చేయాలో అర్థం కాక అక్కడే కూలబడిపోతుంది. మమ్మీ, నాకు ఎలాగైనా అరవింద్ కావాలి అంటూ వసుంధరని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక మాలినిని ఓదారుస్తూ పక్కనే మీరా కూడా తనని పాపం ఎంతగానో సముదాయించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఒక భార్యకు భర్త చనిపోయాడు అని తెలిసిన తర్వాత ఆ దుఃఖం సముద్రం కన్నా ఎక్కువగా ఉంటుంది. ఇక ఒకదాని తర్వాత ఒకటి అరవింద్ చనిపోయాడు అని చెప్పేదానికి సాక్ష్యాలు రుజువులు వస్తుంటే ఇక మాలిని ఏం చేయాలో అర్థం కాక కనీసం మాట్లాడే ఓపిక కూడా లేకుండా ఉంటుంది. ఇక ఒకానొక దశలో మాలినికి స్పృహ కోల్పోతుంది అనమాట. అంటే కంటిన్యూస్గా ఏడుస్తోంది, భోజనం చేయటం లేదు, కడుపులో ఏమో బిడ్డ పెరుగుతున్నాడు. ఇక ఇన్ని అంశాల నడుమ తను ఇంకా తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోతుంది. అయితే తనని హాస్పిటల్లో చేర్పిస్తారనమాట. చేర్పించిన తర్వాత అక్కడున్న డాక్టర్లు ఏమంటారంటే తను మానసికంగా చాలా కృంగిపోయింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అసలు తను ఇప్పుడు ఎటువంటి షాకింగ్ విషయాన్ని యాక్సెప్ట్ చేసేటట్టుగా లేదు అంటూ ఆ వసుంధరకి డాక్టర్లు చెప్తారు. దాంతో వసుంధర కోపంతో ఊగిపోతుంది. నా అల్లుడు అరవింద్ని చంపిన వాళ్ళని నేను అసలు వదిలిపెట్టను అంటూ భీష్మించు కూర్చుంటుంది. ఈలోపు మాలినిని చూడడానికి లోపలికి వెళ్తారు. అయితే మాలిని ఏమో చాలా అంటే చాలా నీరసంగా ఉంటుందన్నమాట. ఆ సమయంలో శరత్కి వసుంధరకి ఇద్దరికి కూడా ఒక ఒక విషయం గుర్తొస్తుంది. ఏంటంటే డాక్టర్ చెప్పిన మాటలు. డాక్టర్ ఏమంటాడంటే అస్సలు తనని ఇబ్బంది పెట్టే విషయాలు కానీ, షాక్కి లేకపోతే బాధకి ఇలాగా వీటిని గురి చేసే ఆ విషయాలు ఆమెకు చెప్పొద్దు అని చెప్పేసి చెప్తాడనమాట. దాంతో వసుంధర ఏమంటుందంటే, మాలిని నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానమ్మా. అరవింద్ చనిపోయినట్టు ఎక్కడా కూడా అక్కడ బహుశా తన జాకెట్ అది ఉండొచ్చు, కానీ తను చనిపోయినట్టయితే ఎక్కడా కూడా కన్ఫర్మ్ కాలేదు, రుజువు కాలేదు. ఆ అతని డెడ్ బాడీ కూడా ఎక్కడా దొరకలేదు. అంటే నేను అనుకోవడం ఆ అరవింద్ బ్రతికే ఉన్నాడేమో అంటూ మాలినికి చెప్తుందనమాట. కానీ మాలిని విషయంలో వసుంధర చాలా బాధపడుతుంటుంది. ఇక మాలిని ఏమంటుందంటే, మామ్ నాకు ఎలాగైనా సరే అరవింద్ కావాలి మామ్, నేను అరవింద్ లేకుండా బ్రతకలేను మామ్, నా బిడ్డకి కూడా అరవింద్ కావాలి అంటూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇక ఎలాగైనా సరే నేను అరవింద్ని వెతికి తీసుకొస్తానని, నువ్వేం కంగారు పడకని, అరవింద్ బహుశా బ్రతికే ఉండొచ్చని అని అంటుందన్నమాట. దాంతో కొద్దిగా కుదుట పడిన మాలిని ఇక స్పృహలోకి జారు అంటే స్పృహ ఉంటుంది కానీ తన మత్తులోకి జారుకుంటుంది అనమాట. తను ఎక్కువగా స్ట్రెస్ తీసేసుకుంటుందని చెప్పేసి డాక్టర్లు తనకి కొద్దిగా నిద్రపుచ్చే మాత్రలు ఇస్తారనమాట. మొత్తానికైతే మాత్రం మళ్ళీ మాలిని జీవితం చాలా అంటే చాలా కాకావికలం అయిపోతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.